గాజు గ్లాసు గుర్తును జనసేన నిర్లక్ష్యం చేసిందా? జనసేన చేసిన పొరపాటు ఇప్పుడు కూటమిలోని టీడీపీ బీజేపీకి ఆగ్రహం తెప్పిస్తోందా? జనసేన నిర్లక్ష్యమే తమ కొంప ముంచబోతుందని టీడీపీ ఆందోళనగా ఉందా అంటే అవునని సమాధానమే వస్తోంది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన పార్టీ ముందు నుంచి పొత్తులకు వెళ్లాలని నిర్ణయించుకుంది. టీడీపీ బీజేపీతో కలిసి కూటమిగా ఏర్పడడంతో జనసేనదే కీలక పాత్ర.
ఈ రోజు నేను నిర్ణయం తీసుకున్నాను. ఈ రోజు నేను నిర్ణయం తీసుకున్నాను. తెలుగు జనసేన తెలుగుదేశం కలిసి వెళ్తాయి వచ్చే ఎన్నికల్లో.
రాష్ట్రంలో బలంగా ఉన్న వైసీపీని ఎదుర్కోవడానికి మూడు పార్టీలు జతకట్టాయి. కానీ జనసేనకు ముందు చూపు లేకపోవడంతో పెద్ద సమస్య వచ్చిపడింది. జనసేన గుర్తింపు పొందిన పార్టీ కాకపోవడంతో దాని ఎన్నికల గుర్తైన గాజు గ్లాసును ఎలక్షన్ కమిషన్ ఫ్రీ సింబల్స్ జాబితాలో చేర్చింది. దీనిపై వెంటనే జనసేన కోర్టుకు వెళ్లకుండా కాలయాపన చేసింది. దీంతో రాష్ట్రంలో పలు చోట్ల స్వతంత్రులకు గాజు గ్లాసు గుర్తును రిటర్నింగ్ అధికారులు కేటాయించారు. దీంతో లబోదిబోమంటూ జనసేన హైకోర్టును ఆశ్రయించింది. కానీ అప్పటికే ఎన్నికల ప్రక్రియ ముందుకు వెళ్లడంతో గాజు గ్లాసు గుర్తును స్వతంత్రులకు కేటాయించకుండా ఆపలేమని హైకోర్టు చెప్పింది. కానీ జనసేన పోటీ చేస్తున్న రెండు లోక్సభ, ఇతర అసెంబ్లీ సీట్లలో మాత్రం ఇతరులకు కేటాయించకుండా ఆర్డర్ ఇచ్చింది. దీంతో మిగిలిన చోట్ల చాలా మంది స్వతంత్రులు గాజు గ్లాసు గుర్తుతో బరిలో ఉన్నారు. జనసేన పదే పదే గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేయాలని అడ్వర్టైజ్మెంట్లు ఇస్తోంది. దీంతో పలు చోట్ల ఓటర్లు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇప్పుడు ఈ గాజు గ్లాసు గుర్తు పలు చోట్ల కూటమి ఓటమికి కారణమయ్యేలా కనబడుతోంది. జనసేన చేసిన పనికి తాము ఓడిపోయే పరిస్థితి ఎదురవబోతోందని బీజేపీ, టీడీపీ హైరానా పడుతున్నాయి. అంతిమంగా ఇది వైసీపీకి లాభం చేస్తుందని కూటమి నేతలు ఆందోళన చెందుతున్నారు.